మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, సాధారణంగా ఒక నెల తీసుకున్నాం అనుకోండి, అందులో అమావాస్య పౌర్ణమి ఖచ్చితంగా వస్తాయి ఆ తిథిలో. మరి ఆ తిథిలో ఏం చేస్తే మనకి కలిసి వస్తుంది?
చాలా మంచి ప్రశ్న వేశారు. అన్ని తిథుల్లో కూడా అమావాస్య పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే అమావాస్య రోజు చంద్రుడి బలం మొత్తం పోతుంది.
అవును గురుగారు.
అమావాస్య రోజు ఏం జరుగుతుంది? దేవతాశక్తుల శక్తి తగ్గిపోయి రాక్షస శక్తులు విజృంభిస్తూ ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు ప్రత్యేకమైన పూజలు చేసామనుకోండి, దేవతాశక్తుల ప్రచోదనం జరుగుతుంది, మన కోరికలన్నీ నెరవేరుతాయి.
హుహు. ఓకే.
అలాగే పౌర్ణమి రోజు చంద్రుడి పరిపూర్ణమైన కళలు ఉంటాయి.
హ్మ్.
అందుకే ప్రత్యేకమైన తాంత్రిక పూజలు చేసేవాళ్ళు అమావాస్య రోజు పౌర్ణమి రోజే పూజలు నిర్వహిస్తారు.
ఆ! ఈ రెండు డేస్‌ని మెయిన్‌గా పెట్టుకుంటారు.
ఈ రెండు రోజులు చాలా శక్తివంతమైనవి.
హ్మ్.
మనకి సమస్యలు తీరాలన్నా, జాతక దోషాలు తొలగిపోవాలన్నా అమావాస్య పౌర్ణమి రోజు చేసే పూజలు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగిస్తాయి.
ఓకే.
వీటిల్లో అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటంటే అమావాస్య రోజు దేవతలు పితృదేవతలు కలిసి ఉంటారు.
హ్మ్.
ఆ రోజు ఎవరైనా సరే జాతకంలో పితృదోషాల వల్ల, పితృశాపాల వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే అవన్నీ పోవటానికి రెండు అద్భుతమైన విధి విధానాలు పాటించాలి. అప్పుడు పితృదోషాలు తొలగిపోతాయి, పితృశాపాల నుంచి బయటపడచ్చు.
హ్మ్.
పితృదోషాలు పితృశాపాలు ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, డబ్బు నిలబడదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు.
హ్మ్.
ఈ సమస్యలన్నిటికీ వంశపారంపర్యంగా తరతరాలుగా వస్తున్న పితృదోషాలు, పితృశాపాలు, పెద్దల శాపాలు కారణం అవుతాయి.
ఓకే.
అవన్నీ పోగొట్టే శక్తి అమావాస్యకు ఉంటుంది. ఆ రోజు దేవతలు పితృదేవతలు కలిసి ఉంటారు.
హ్మ్.
అవన్నీ పోవాలంటే అమావాస్య రోజు పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు మీ చేత్తో ఇవ్వాలి.
హ్మ్.
ఎవరైనా సరే అమావాస్య రోజు పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు మీ చేత్తో ఇస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి.
ఓకే.
దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు.
హ్మ్.
ఆ దీపం పెడితే కూడా భయంకరమైన జాతక దోషాలు శాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆ ద్వాదశ ఆదిత్య దీపం అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఎలా వెలిగించాలి? రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచాలి.
హ్మ్. ఓకే.
ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ పోయాలి.
హ్మ్.
పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే ఒకే మట్టి ప్రమిదలో పన్నెండు జ్యోతులు వెలగాలి, విడివిడిగా పన్నెండు జ్యోతులు వెలగాలి.
ఓకే. హ్మ్.
దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఇది వెలిగించాక రావి చెట్టుకు పన్నెండు ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అలాగే అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత ఉంది. సూర్యుడి ఆవిర్భావ తిథి అమావాస్య. సూర్యుడు పుట్టింది అమావాస్య రోజు.
హ్మ్.
అందువల్ల సూర్యుడి అనుగ్రహం కలిగి అద్భుతమైనటువంటి అభివృద్ధి జీవితంలో రావాలంటే సూర్యుడికి ఆ రోజు ప్రత్యేకంగా అర్ఘ్యం ఇవ్వాలి.
ఆ!
అందరూ ఆదివారం సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారు, ఆదివారం సూర్యుడిని పూజిస్తారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే సూర్యుడి ఆవిర్భావం జరిగింది అమావాస్య.
సూర్యుడు తన శక్తిని చంద్రుడికి ఇచ్చే రోజు అమావాస్య.
హ్మ్.
అందుకే ఆ రోజు ప్రత్యేకంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, కొన్ని ఎండుమిరపకాయ గింజలు వేసి, కుంకుమ పువ్వు అని ఉంటుంది, ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకుంటారు, ఆ కుంకుమ పువ్వు కొద్దిగా కలిపి ఆ నీళ్లతో తూర్పు వైపు తిరిగి ఓం గృణిహి సూర్య ఆదిత్యోం అని పన్నెండు సార్లు చెప్తూ నీళ్లు వదిలిపెట్టాలి.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఆ నీళ్లు మొక్కలో వదిలిపెట్టాలి. ఓం గృణిహి సూర్య ఆదిత్యం, ఇది పన్నెండు సార్లు చదువుతూ ఆ నీళ్లు మొక్కలో వదిలిపెట్టాలి.
ఓకే.
ఇది కూడా అమావాస్య రోజు చేస్తే సూర్యుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు.
హ్మ్.
అలాగే అమావాస్యకి ఇంకో ప్రత్యేకత ఉంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు అమావాస్య.
లక్ష్మీదేవికి.
ఎవరైనా సరే లక్ష్మీ కటాక్షం అద్భుతంగా కలగాలి, ఒక్కసారిగా రాత్రికి రాత్రి స్టార్స్ అయిపోవాలన్నా కూడా అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి.
హ్మ్.
అమావాస్య రోజు లక్ష్మీదేవికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఎర్ర ఒత్తులతో లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించాలి.
హ్మ్.
ఎర్ర ఒత్తులు దొరకలేదనుకోండి, ఒత్తులకు కొద్దిగా కుంకుమ రాస్తే అవి ఎర్ర ఒత్తులు అవుతాయి. అలాంటి ఒత్తులతో అయినా లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలిగించుకోవచ్చు. నవధాన్యాల పరిహారం ఖచ్చితంగా చేయాలి.
హ్మ్.
అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు దీపం వెలిగించిన తర్వాత ఎర్ర ఒత్తులతో లక్ష్మీదేవి దగ్గర ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో నవధాన్యాలు ఉంచాలి.
హ్మ్. ఓకే.
లక్ష్మీదేవికి రకరకాల పుష్పాలతో పూజ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ గిన్నెలో ఉన్నటువంటి నవధాన్యాలు ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో చల్లాలి.
హ్మ్.
కొన్ని రోజుల్లో మొలకలు వస్తాయి కదా, మొలకలు రాగానే ఆవుకు తినిపించాలి.
హ్మ్.
ఇది అమావాస్య రోజు చేసే నవధాన్యాల పరిహారం అంటారు. చాలా శక్తివంతమైంది. అమావాస్య రోజు లక్ష్మీ పూజలో గిన్నెలో నీళ్లు పోసి నవధాన్యాలు ఉంచండి. లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి దగ్గర ఉన్న ఆ నవధాన్యాలు ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు రాగానే ఆవుకు తినిపించండి. మీకు జన్మ జన్మల దోషాలన్నీ తొలగిపోతాయి. ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, తిరుగులేని అదృష్టం వస్తుంది.
మరి గురువుగారు, మీరు అమావాస్య చాలా పవర్‌ఫుల్ అంటున్నారు. పౌర్ణమి కూడా పవర్‌ఫుల్ అంటున్నారు. కానీ కొంతమందికున్న అపోహ ఏంటంటే అమావాస్య అంటే మంచిది కాదు, అంత చీకటి. పౌర్ణమి అంటే వెలుగు. ఈ రెండే చాలా మందికి తెలుసు. ఆ అపోహలో కూడా ఉన్నారు. దానికి మీరేమంటారు?
అయితే ఆ అపోహలో కొంత వాస్తవం ఉంది, కొంత అవాస్తవం ఉంది.
ఓకే.
అవాస్తవం ఏంటంటే అమావాస్య మంచిది కాదు అనేది కొంతవరకే నిజం, కొంతవరకు అబద్ధం.
హ్మ్.
ఎందుకంటే అమావాస్య ఎందుకు మంచిది కాదంటే చంద్రుడి శక్తి తక్కువ ఉంటుంది.
హ్మ్.
చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనఃకారకుడు. అంటే మనస్సు బలం అందరికీ తక్కువగా ఉంటుంది.
ఓకే.
మనసు బలం తక్కువ ఉన్నప్పుడు స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు.
ఆ!
కాబట్టి మనస్సు చంచలంగా ఉంటూ ఉంటుంది.
హ్మ్.
చిన్న విషయానికే దిగులు రావటం ఇలాంటివి జరుగుతాయి. ఆ రకంగా మంచిది కాదు అనుకోవాలి. కానీ దేవతా శక్తుల్ని ప్రచోదనం చేయటానికి అమావాస్య చాలా గొప్పది.
ఓకే.
ఎప్పుడైనా దేవీ దేవతలను అమావాస్య రోజు పూజిస్తే వాళ్ళ అనుగ్రహం తొందరగా కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి అందులో కొంత వాస్తవం ఉంది, కొంత అవాస్తవం ఉంది.
ఓకే గురుగారు.
ఎందుకు మంచిది కాదంటే కేవలం మనస్సు కొంచెం ఒత్తిడికి లోనవుతుంది, చంచలంగా ఉంటుంది.
చంచలంగా. హ్మ్.
ఆ చంచలమైన మనస్సుని అధీనంలో ఉంచుకొని దేవీ దేవతలను పూజిస్తే మామూలు సమయంలో కంటే అమావాస్య రోజు చేసే పూజలు కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి సూర్యుడిని పూజించండి, లక్ష్మీదేవిని పూజించండి, పితృదేవతల అనుగ్రహం కోసం ఈ విధి విధానాలు పాటించండి. అమావాస్య రోజు తిరుగులేని శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు ఉగ్రదేవతల ఆలయాల్లో నిమ్మదీపాలు పెడితే చాలా మంచిది.
హ్మ్.
భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు, చాలామంది బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
ఆ బ్లాక్ మ్యాజిక్ ఇవన్నీ తొలగిపోవాలంటే అమావాస్య రోజు దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతలకు సంబంధించిన ఆలయాల్లో నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి కుంభవతులు వేసి దీపాలు వెలిగించండి.
అవును గురుగారు. ఓకే.
ఆ బ్లాక్ మ్యాజిక్స్ అనేవి పనిచేయవు, శత్రుబాధలు, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
అంతటి శక్తి అమావాస్య తిథికి ఉంది. అసలు శని భగవానుడు కూడా అమావాస్య అంటే ఎంతో ఆనందిస్తాడు. అందరూ శనివారం అనుకుంటారు, కానీ శనికి అమావాస్య అంటే చాలా ప్రీతిపాత్రం.
హ్మ్. ఆ!
అమావాస్య రోజు శనికి తైలాభిషేకం చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
లక్ష్మీదేవికి ప్రియం, శనేశ్వరుడికి ప్రియం, సూర్య భగవానుడికి ప్రియం, పితృదోషాలను పోగొట్టే శక్తి అమావాస్యకు ఉంటుంది. ఇంతమంది దేవీ దేవతలకు అమావాస్య అంటే చాలా ప్రీతిపాత్రం. శివాలయానికి వెళ్ళి శివుడికి అమావాస్య రోజు మారేడు దళాలతో పూజ చేయించుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
శివానుగ్రహం తొందరగా కలుగుతుంది.
ఓకే.
మరి పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత ఏంటి? పౌర్ణమి రోజు చంద్రుడు పరిపూర్ణంగా ఉంటాడు, చంద్రశక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ రోజు లక్ష్మీ పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి.
హుహు.
అమావాస్య రోజు నవధాన్యాల పరిహారం చేయాలి.
ఓకే.
పౌర్ణమి రోజు ఏం చేయాలంటే లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించి పాలతో చేసిన పాయసం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
ఆ నైవేద్యాన్ని ఆరు బయట వెన్నెల్లో ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ తర్వాత అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు ఎవరైనా సరే జీవితంలో మనోధైర్యం పెరగాలన్నా, ఆత్మవిశ్వాసం అద్భుతమైన స్థాయిలో ఉండి దేన్నైనా సాధించాలన్నా ఒక వెండి గ్లాస్ తీసుకోండి. ఆ వెండి గ్లాసులో పాలు పోయండి. ఆ పాలల్లో కొంచెం పటిక బెల్లం మిశ్రీ కలపండి.
హ్మ్. హ్మ్.
పది నుంచి పదిహేను నిమిషాలు ఆ పాలు ఆరు బయట వెన్నెల్లో ఉంచండి.
ఓకే.
ఆ చంద్రకిరణాలు ఆ పాలల్లో పడాలి. ఆ తర్వాత ఆ పాలు తాగండి. మళ్ళీ వచ్చే పౌర్ణమి వరకు ఆ శక్తి వల్ల మీకు విపరీతమైన మనోధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది, దేన్నైనా సాధించగలమన్న నమ్మకం ఉంటుంది.
హుహు. ఓకే.
ఆ శక్తి ఆ పాలకు ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఆ చంద్రకిరణాలు పడిన పాలు స్వీకరిస్తే కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆ పాలతో చేసిన పాయసం వెన్నెల్లో ఉంచి స్వీకరించినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
అలాగే పౌర్ణమి తిథి రోజు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది.
హుహు.
ఎవరైనా లలితా అమ్మవారిని పూజించాలన్నా పౌర్ణమి రోజు పూజించి అమ్మవారికి క్షీరాన్న నైవేద్యం పెట్టి బయట వెన్నెల్లో ఉంచి ఆ ప్రసాదం స్వీకరిస్తే కూడా లలితా అమ్మవారి అనుగ్రహం చాలా తొందరగా కలుగుతుంది.
ఓకే.
ఆ శక్తి కూడా పౌర్ణమి తిథికి ఉంది. అలాగే పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది.
హ్మ్.
జాతక దోషాలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇవన్నీ పోవాలంటే, బ్లాక్ మ్యాజిక్ పోవాలంటే పౌర్ణమి రోజు చేసే సముద్ర స్నానానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైన రోజులు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే చాలా వరకు మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అమావాస్య అయితే ఉగ్రదేవతల ఆలయ దర్శనం చేయండి, ఉగ్రదేవతలకు సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి, నిమ్మదీపాలు వెలిగించండి.
ఓకే.
పౌర్ణమి అయితే లక్ష్మీ పూజ చేయండి, లలితా అమ్మవారి పూజ చేయండి, లలితా సహస్రనామం చదవండి, అష్టలక్ష్మి స్తోత్రం పౌర్ణమి రోజు చదువుకోండి, లేదా కనకధార స్తోత్రం చదువుకోండి. చాలా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు.
అమావాస్య పౌర్ణమి రోజు ఎటువంటి పూజలు చేస్తే మనకి కలిసి వస్తుంది, అసలు అమావాస్య అంటే ఏంటి, పౌర్ణమి అంటే ఏంటి, మాకు చాలా అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
సంతోషం అమ్మ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.